హలో అందరికీ, welcome back to my channel. ఏంటి కొత్త వీడియోతో వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, మొన్న మా ఊర్లో బోనాల పండుగ రోజు మా ఇద్దరు ఆడపడుచులు అయితే వచ్చారు. ఆ రోజు నాకు మా ఇద్దరు అక్కలు గాజులు అయితే పెట్టించారు. నేనైతే అక్కలనే అంటే, మీరు మీ ఆడపడుచులను ఏమని పిలుస్తారో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదేంటి ఈ గాజుల పండుగ కొత్తగా పుట్టిస్తారు, అక్క చెల్లెల గాజులట, వదిన మరదల గాజులట, అన్ని అమ్మ మనవరాల గాజులట పుట్టిస్తారని మీరు అనుకుంటారు కావచ్చు. అట్లా ఏముండదండి. ఇట్లాంటి ఫెస్టివల్స్ వల్ల ఇంకా ఒకరి నుంచి ఒకరికి బంధం అనేది ఎక్కువ ఏర్పడుతుంది. చాలామంది ఇట్లాంటి వాటికైతే అసలు వాల్యూ ఇయ్యరండి, కానీ నాకు ఇట్లాంటివి అంటే చాలా ఇష్టం. మొన్న సమ్మర్లో కూడా మా అమ్మ అయితే మా పాపకు పెట్టించింది. కొంతమంది నమ్మరు, ఏంటి ఇట్లాంటి అవసరమా, మాకు అవసరం లేదు అని అనుకుంటారు. కానీ నమ్మాలండి. కొన్ని నమ్మడం అని కాదు, ఒకరి నుండి ఇంకొకరికి బంధం అనేది ఏర్పడుతుంది. ఇట్లాంటి వాటి వలన అందరం గ్యాదర్ కావచ్చు కదా. అయితే మేమైతే మా ఆల్ ఫ్యామిలీ కలిసినామండి. మా అత్తయ్యకి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు, వాళ్ళకి ఇద్దరు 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 పిల్లలండి. టోటల్ ఫ్యామిలీ కలిసినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ప్లీజ్ నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. And thank you everyone, మీరందరి సపోర్ట్ వల్ల. అమలా, రోజు చేస్తావా వీడియో?
మాటలు తీస్తున్నావా?
రోజు చేస్తావా?
చేయకపోతే చేసుడే.
డే అంతా ఏం చేస్తావు? పొద్దంతా?
బీడీలు, బీడీలు.
పొద్దంతా ఏం చేస్తావు అంటున్నా?
చేను పనికి. నాటయ్యా, సాయంత్రం బీడీలు.
రోజు ఒక 500 వస్తే?
చేస్తే వస్తాయి.
చేస్తే వస్తాయి.
పొద్దున పని చెప్పు, అన్న వాడాలి మరి మాటలు.
మళ్ళా ఖాళీగా ఉంటే రావు కావచ్చు.
రావు. అత్తయ్య, నువ్వు చేస్తలేవా? నువ్వు 200 సంపాదిస్తావు.
ఏ, అంత లేదు కానీ.
అంతే.